ఏం పేరు సార్ పూర్తి పేరు?
బీర్ మల్లయ్య.
బీర్ మల్లయ్య. ఆహా, మీ వయసు ఎంత ఉంటుంది సార్?
నా వయసు ఉంటుంది అరవై అరవై నాలుగు అరవై నాలుగు అరవై నాలుగు
అరవై నాలుగు. ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి స్టేషన్ లో చేస్తున్నారు సార్?
ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు చేయబట్టి
ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు.
చేయబట్టి
అంతకు ముందు ఎవరు చేశారు అన్నట్టు?
అంతకుముందు మా నాయనది ఉండే బిల్ల, మా నాయనది ఉంటే మా నాయన కాడికి వెళ్ళి నాకు ఇచ్చిండు.
ఆహా ఆహా
ఇక నేను చేస్తూనే ఉన్నా కంటిన్యూగా.
ఆహా, ఇప్పుడు మళ్ళీ నీ నుంచి మళ్ళీ మీ కొడుకులకి వెళ్తుందా?
నా నుంచి ఇప్పుడు మా కొడుకులకు వెళ్తుంది. ఇప్పుడు మా కొడుకు చేయాలంటే మా కొడుకు ఇస్తా నేను.
ఆహా ఆహా
మా కొడుకు చేస్తానంటే ఇప్పుడు బయట పని చేసుకుంటుండు. ఇక మా కొడుకు చేస్తానంటే ఇప్పుడు ఇవ్వాలి మా కొడుకు.
ఆహా, చేస్తానంటున్నాడా సార్?
ఇక పని దొరకపోతే చేస్తా అంటుండు, చూసుకుంటుండు పని.
ఆహా, రోజుకి ఎంత రోజుకి ఎంత వస్తుంది సార్?
మేము రోజు ఇరవై నాలుగు గంటలు చేస్తాం సార్. రోజు ఇరవై నాలుగు గంటలు చేస్తే ఇక పొద్దు మాపు చేస్తే పదకొండు వందలు, పన్నెండు వందలు, ఓనాడు దొరికి ఓనాడు వెయ్యి రూపాయలు ఇట్లా ఇట్లా పుట్ట.
ఆహా
అప్పుడు ఉండే అప్పుడు పదేళ్ల కింద.
ఆహా, ఎందుకు తగ్గిందంటావు?
ఇప్పుడు జర తగ్గింది. ఇట్లా తగ్గే వరకు ఒక ఎక్సిలేటర్లు వచ్చినాయి, లిఫ్ట్లు వచ్చినాయి, ఇక లగేజ్లు కూడా సూట్ కేసులు పైలు అయిపోయినాయి.
ఆ ఆ, ఈ బ్యాటరీ వెహికల్స్ ఒకటి వచ్చినాయి.
బ్యాటరీ బ్యాటరీ బండ్లు వచ్చి ఇంకింత ఇంకింత తక్కువ అయిపోయింది సార్ మొత్తం. ఇప్పుడు ఇప్పుడు తక్కువ అయిపోయే వరకు ఏడు వందలు ఎనిమిది వందలు ఇరవై నాలుగు గంటలు చేస్తే పొద్దుగాల పదకొండు గంటలు చేస్తే పదకొండు గంటల చేస్తే ఎనిమిది వందలు ఏడు వందలు ఇట్లా నడుస్తుంది.
అరే
ఇప్పుడు అట్లా అట్లా అది కూలీ నడుస్తుంది.
అరే
ఇక మాకు ఇంత చాలా అధ్వానం అయిపోయింది మొత్తం.
ఆహా,
బ్యాటరీ బ్యాటరీ బండ్ల వల్ల చాలా డౌన్ అయిపోయింది ఇప్పుడు మాకు.
ఇప్పుడు ఈ బిల్ల మళ్ళీ మీ కొడుకు ఇస్తే తీసుకుంటాడైతే ఆరు వందలు ఏడు వందలు వస్తున్నాయి అంటే రోజుకి వచ్చి.
అదే ఆలోచన చేస్తున్నాడు, నేను ఈ కూలి చేసి నేను ఏం చేయాలి, ఈ ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు నాకు ఏదైనా చూసుకుంటా పని, ఇది ఇది చేయాలన్నా అది చేయాలన్నా ఆలోచన చేస్తున్నాడు మా కొడుకు.
ఆహా, అబ్బా మీ బా
అట్లా మా కొడుకు చేస్తున్నాడు ఆలోచన. లేదంటే నేను ఎమ్మడి పడుతున్నా చేసేయని. అప్పుడు మా నాయన తాతకుండరా, తాత కాడికి వెళ్ళి నేను తీసుకున్నా, నువ్వు కూడా చేసుకుంటే మంచిగానే ఉంటుంది కదా, మరి బయట ఏం పని దొరకదా?
మీకేమైనా ఫెసిలిటీ ఇస్తారా railway వాళ్ళు?
ఏం లేదు, పేసి ఒక డ్రెస్ ఒకటే ఉంటుంది, ఇన్ఫామ్.
ఒక డ్రెస్ ఒకటే. ఏదో మంత్లీ పాస్ ఏదో ఇస్తారు, ఇయర్లీ పాస్.
పాసులు పాసులు ఉన్నాయి, సంవత్సరానికి మూడు పాసులు ఉంటాయి.
ఎన్ని పాసులు ఉంటాయి మీకు? సంవత్సరానికి మూడు పాసులు. అది ఒకటే railway ఇచ్చేది మీకు?
మూడు పాసులు railway కదా ఒకటే పాసులు ఇస్తుంది. అది భార్య భర్తకే, పిల్లలకు లేదు.
అసలే. ఓహో, భార్య భర్తకే, పిల్లలకి లేదు.
భార్య భర్తకే ఇద్దరికే, పిల్లలు పిల్లలకు లేదు. వాళ్ళు పోవాలంటే ప్రయాణం చేయాలంటే వాళ్ళ టికెట్ తీసుకోవాలి, ప్రవేశం చేయించుకోవాలన్నా పాస్ రాపించుకోవాలన్నా మన ఇద్దరు రాపించుకుంటే వాళ్ళ టికెట్ తీసుకొని పోవాలి పిల్లలకు.
ఆహా,
ఇక మందులు దవాఖాన మందులు కూడా ఏం లేవు మాకు.
ఇంత వయసులో ఎలా చేయగలుగుతున్నావు? నీకు కాళ్ళు నొప్పులు మోకాళ్ళు నొప్పులు ఇంకా ఏం రాలేదా?
ఇక ఉన్నాయి సార్, నొప్పులు ఉన్నాయి, ఇక మొక్కలు నొప్పులు ఉన్నాయి. ఏదో ఎప్పుడెప్పుడే కలకలకగా పెద్దగా లేకుండా మోతాదు నలభై కిలోలు యాభై కిలోలు ఇట్లా మోతాదు తీసుకొని పోతున్నా. పెద్ద పెద్ద మన చేత కాకపోతే ఇక వాళ్ళు వేరే వాళ్ళు చేతనైన కూడా తీసుకుంటారు.
పొట్టకూటి గురించి చేయాల్సి వస్తుంది
ఇక అంతే. ఇక మనకి చిన్న చిన్న అలకలకగా చిన్న సూట్ కేసులు అట్లా ఫోన్ ఇట్లా మాట్లాడుకొని ఇక మోటార్ బ్యాటరీ కార్లతో అయితే కొంచెం ఎఫెక్ట్ పడ్డది సార్. ఇప్పుడు బ్యాటరీ కార్ల వల్ల ఎఫెక్ట్ చాలా పడ్డది.
బ్యాటరీ కార్ల వల్ల.
అదొకటి మాకు లేకపోతే కొంచెం నయం ఉండు, అందరి పూట ఇటు అట్లా కూలి పడకుండా అవుతుంది.